హాయ్ అందరికీ, ఎముకలను దృఢంగా మార్చే నల్ల నువ్వుల లడ్డు. అధిక మొత్తంలో ఐరన్, మెగ్నీషియము, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్న నువ్వుల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయి. ఈ రోజైతే లడ్డు తయారు చేయడం, నల్ల నువ్వులతో లడ్డు తయారు చేయడం చూద్దాం. ముందుగా నువ్వులను కడిగి ఆరేసుకోవాలి. అవి ఆరిపోయిన తర్వాత స్టవ్ మీద మందం పాటి గిన్నె పెట్టుకొని గ్లాస్ నర, నేనైతే గ్లాస్ నర చేస్తున్నా. గ్లాస్ నర నువ్వులకి ముక్క, ఒక చిప్ప, హాఫ్ ముక్క ఇంకా అది కలిపి అది కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
కి
చిన్న మంట మీద, చాలా స్టార్టింగ్ నుంచే చిన్న మంట మీద లైట్గా పక్క నుండి టెన్ మినిట్స్లో వేగిపోతే అంత పెద్ద టైం ఏం పట్టదు. చక్కగా వే వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. నువ్వులు తీసుకోవడం వల్ల అయితే జుట్టు సమస్యలు పోతాయి, జుట్టు ఊడిపోవడం సమస్య తగ్గిపోతుంది, చర్మం అందంగా అవుతుంది, కాల్షియం తక్కువ ఉండడం వల్ల వచ్చే నొప్పులన్నీ పోతాయి.
ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకైతే రోజు ఒక లడ్డు తింటూ కొంచెం ఎక్సర్సైజ్ చేస్తే కనుక వాళ్ళకి పెయిన్ రిలీఫ్ అవుతుంది. నల్ల నువ్వులంటే నువ్వులంటే ఇవి పొరుసు తీయని నువ్వులు అంతే. నల్ల నువ్వులంటే ఇవేం ప్రత్యేకమైన నువ్వులేం కాదు. ఇందులో అధిక మొత్తంలో ఫైబర్ ఉండడం వల్ల మలబద్ధక సమస్యలు కూడా పోతాయి, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. జుట్టు కుచ్చులు కుచ్చులుగా ఊడిపోయే వాళ్ళకు కూడా ఇది ఈ లడ్డూలు, నువ్వులతో చేసుకున్న లడ్డూలు తినడం వల్ల అయితే జుట్టు ఊడడం ఆగుతుంది. ఐరన్ అధిక మొత్తంలో ఉండడం వల్ల కొత్త కొత్త బ్లడ్ సెల్స్ ఉత్పత్తి అవుతాయి. ఐరన్, జింకు, కాల్షియము అధిక మొత్తంలో ఉండడం వల్ల ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. లో మనము కొబ్బరి కూడా వేస్తున్నాము. ఆ కొబ్బరి వేయడం వల్ల కూడా కొబ్బరిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఫైబర్ ఉండడం వల్ల మనకి డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది, జీర్ణ వ్యవస్థ మెరుగుగా పనిచేస్తుంది. ఎవ్రీడే ఒక లడ్డు తినడం వల్ల అయితే చాలా మనకి బెనిఫిట్స్ ఉన్నాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. అంతే, నువ్వులు, కొబ్బరి, బెల్లము అంతే. ఒక రెండు స్పూన్ల నెయ్యి నెయ్యి వేస్తే వేయచ్చు, లేకున్నా ముద్ద అవుతుంది. నెయ్యి వేసినా మంచిదే, చెడు కొలెస్ట్రాల్ను నియంత్రణలో ఉంచుతుంది. నువ్వులు బాడీని బ్యాలెన్స్ చేస్తూ బరువు పెరగకుండా నియంత్రణలో ఉంచుతుంది. మంచి స్మెల్ వస్తున్నాయి, వేగిపోయినవి. ఇందులో ఒక నాలుగైదు యాలకులు కూడా వేసి వేయించుకోవాలి. అంతే, చల్లారిన తర్వాత బంద్ చేసి ఒక పది పదిహేను నిమిషాల్లో చల్లారిపోతుంది. అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. గ్లాస్న్నర నువ్వులు వేసాం కదా, గ్లాసు బెల్లం వేస్తే సరిపోతుంది. చిన్నగా తురుముకొని బెల్లం పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ నువ్వులను మిక్సీ పట్టుకొని ఒకసారి మిక్సీ కొంచెం మిక్సీ పట్టిన తర్వాత తర్వాత బెల్లం వేయాలి. ఆ నువ్వులు మెత్తగైన తర్వాతనే బెల్లం వేయాలి, లేదంటే నువ్వులు మెత్తగా అవ్వవు. అంతే, అవి ఇవి మిక్సీ చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకొని నెయ్యి ఆ నువ్వుల పిండికి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని లడ్డు చేసుకోవడమే, చాలా ఈజీ నువ్వుల లడ్డు చేయడం. ఇంతే, చిన్నగా మనకు నచ్చిన సైజులో చేయాలి అంతే. అయితే ఇవి రోజు ఒకటి మాత్రమే తినాలి. నొప్పులు ఉన్న వాళ్ళు తింటే మాత్రం మొత్తం నొప్పులు అయితే తగ్గిపోతాయి. చిన్న పిల్లలకు కూడా వాళ్ళు ఎముకలు బలంగా దృఢంగా పెరగాలంటే వాళ్ళకు రోజు ఒకటి ఇస్తే మంచిది. బాగున్నాయి కదా అని రెండు మూడు అయితే తినద్దు, కడుపులో కొంచెం వేడి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రోజు ఒకటి, రెండు రోజులకు ఒకటి, అట్లా వారంలో రెండు మూడు తిన్నా సరిపోతుంది. ఒకరోజే ఐదారు అయితే తినొద్దు. ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకైనా ఉంటాయి. ఒక డబ్బాలో, స్టీల్ డబ్బాలో పెట్టుకొని అలా ఉంటే ఉంటాయి. ఇంటిల్లి పాది అందరూ చక్కగా తినొచ్చు. అందరూ చిన్న వయసు పెద్ద తేడా లేకుండా అందరూ తినొచ్చు. అందరికీ మంచిది.
షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు, కానీ బెల్లము కాస్త తక్కువ వేసుకొని, చాలా తక్కువ వేసుకొని
కొని తినండి. అందరూ తినండి, అందరికీ మంచిది. తినండి, అందరూ చేసుకొని ఈజీగా, చాలా ఈజీ చేసుకొని తినండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.